మరి కలెక్టర్ కార్యాలయం కొత్త భవనం నిర్మాణం ఏ దశలో ఉంది? అది ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? కొత్త సమీకృత కలెక్టర్ భవనం ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఆదిలాబాద్ సమీపంలోని బట్టి సావర్గాం శివారులో ఇరవై ఆరు ఎకరాల్లో నిర్మాణం ప్రారంభమైంది. దీనికి ప్రభుత్వం యాభై ఐదు కోట్ల రూపాయలని మంజూరు చేసింది. ప్రభుత్వం మారడంతో పనులు నిలిచిపోయాయి. కాంట్రాక్టర్కి చెల్లించాల్సిన పన్నెండు కోట్ల రూపాయలు చెల్లించకపోవడంతో అక్కడ నిర్మాణం ఆగిపోయింది. అయితే గ్రౌండ్ ఫ్లోర్ మొదటి అంతస్తు స్లాబ్ పూర్తవగా రెండవ అంతస్తులో పిల్లర్లకే పరిమితమైంది. లిఫ్ట్ కోసం తవ్విన గుంతల్లో పూర్తిగా నీళ్లు నిండిపోయి ఉన్నాయి. నాలుగు వైపులా రహదారి అస్తవ్యస్తమైపోయింది. ప్రభుత్వం నుంచి ఇప్పటికిప్పుడు నిధులొస్తే తప్ప పనులు పూర్తి కావడం కష్టమని చెప్పి చెప్తున్నారు అధికారులు. ఈ పరిణామాల క్రమంలో కలెక్టరేట్ని ఎక్కడికి తరలించాలో తెలియక ఉన్నతాధికారులు తలలు పట్టుకుంటున్నారు. రెండు బాక్సుల్లో ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నాము. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో నిర్మించిన భవనం కూలిపోయింది. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము. ఇక రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నది కొత్త నిర్మాణం. అయితే కొత్తగా చేపట్టిన ఈ నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. మరి ప్రజలకు సేవలు ఇప్పుడు ఎక్కడి నుంచి అందించాలో అధికారులకు అర్థం కావట్లేదు.